దీపావళి ఎంతో సంతోషంగా జరుపుకున్నటువంటి ఈ సందర్భంలో ఆర్మూర్లో మన అన్నదమ్ములందరూ కూడా సంతోషంగా జరుపుకుంటున్నారని భావిస్తూ ER ఫౌండేషన్ తరపు నుంచి ఈరోజు నా అన్నదమ్ములైనటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా అందరి జీవితాల్లో వెలుగులు నింపేవారు, వారి జీవితాల్లో కూడా ఖచ్చితంగా వెలుగు కావాలని, సరస్వతి కొందరిది, లక్ష్మి అందరిది, కానీ సరస్వతి పుత్రుడైనటువంటి మీ అందరిలో దాంట్లో కూడా లక్ష్మి ఈ సంవత్సరంతో నుండి మీ ఆయుర ఆరోగ్యాలు అలాగే కుటుంబం ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని ఉడతాభక్తిగా మీ పట్ల ఉన్నటువంటి ప్రేమతో సౌభ్రాతృత్వంతో ఈరోజు మీ అందరికీ కూడా మిఠాయిలు తీసుకొని వచ్చాను ఒక బ్రదర్ లాగా. సో ఆర్మూర్ నవనాథపురం ఏదైతే పాత్రికేయ మిత్రులు ఉన్నారో ఇక్కడ అందరికి కూడా అన్యదా భావించవద్దు, ప్రతి ఒక్కరు కూడా దీపావళి సంతోషంగా జరుపుకుంటారు. కాబట్టి నేను కూడా మీతో ఉన్నా అన్న ఉద్దేశంతో ఈరోజు మనందరూ అందరికి కూడా సంతోషంగా ఈ స్వీట్ల పంపకానికి హాజరైనటువంటి అధ్యక్షులు సందీప్ గారు, సంజీవ్ గారు మరియు మా బావమరిది మురళి గారు, రాంప్రసాద్ అన్న, శేఖర్ అన్న, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పాత్రికేయ బ్రదర్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆర్మూర్ నియోజకవర్గం అలాగే పట్టణానికి సంబంధించి మరియు మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ కూడా ER ఫౌండేషన్ విశేషంగా వారి యొక్క సామాజిక అవసరాలను గుర్తిస్తుంది. తప్పకుండా మీరు కూడా మంచి వార్తలు ప్రచురిస్తూ మంచి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చెడ్డ వాళ్ళను నిప్పులు చెరుగుతూ ఉన్నటువంటి మీ యొక్క ధైర్యానికి, మీ యొక్క సాహసానికి ఖచ్చితంగా మీ అందరికి కూడా నేను అభినందిస్తున్నాను. చెడుపై మంచి జరుగుతున్నటువంటి ఆ పోరాటం అనాది కాలం నుంచి ఇప్పటి వరకు కూడా చెడు రాజ్యం వెళ్తున్నప్పుడు ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ఈ యొక్క పత్రిక పిల్లర్ ఏదైతుందో కంపల్సరీగా ఆ చెడును వెలికి తీసి ప్రపంచానికి చూపించి వారికి తగిన శాస్తి జరిగే విధంగా చేస్తుంది. కాబట్టి సో అనాథలకు అండ్ అమాయకులకు, సమాజంలో ఉన్నటువంటి మంచి వ్యక్తులందరికీ కూడా మీ యొక్క అండ చాలా కావాలా. అలాగే మీరు ఇచ్చే ధైర్యం చట్టాన్ని, ధర్మాన్ని ప్రతిబింబిస్తూ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అన్యాయం తుదముట్టించి న్యాయం గెలవాలి, ధర్మాన్ని పునః ప్రతిష్ఠించాలని మాటలు కావు చేతలలో చూపాలా అనేది ఒక చిన్న సంస్కరణ దిశగా మీ అందరి యొక్క భావసారూప్యతతోని మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మీ యొక్క ప్రేమను పొందే విధంగా ఈ దీపావళి పండుగను మీరు జరుపుకోవాలని, అలాగే మీ తోడు మీ వెన్నంటి ఎప్పుడూ ఉంటానని ఈరోజు ఇంతమంది వచ్చి నన్ను ప్రేమగా పలకరిస్తూ దీపావళి శుభాకాంక్షలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. మీ జీవితాలు ఖచ్చితంగా బాగుండాలని, ఫర్దర్గా ఆర్థిక పరిస్థితి కూడా అందరి కూడా బాగుండాలా, మీ జీవితాలు కూడా అందరిలాగానే మంచిగా ఉండాలని కోరుతూ ఇక ముందు ఇంకా బాగుండాలని మా యొక్క తోడ్పాటు కూడా మీ పట్ల ఉంటుందని చెప్తూ ముగిస్తున్నాను. Thank you so much.